అందరికీ నమస్కారం. రామాయణం అరణ్యకాండలో ప్రస్తావించబడిన వాతాపి ఇల్వలుని కథ. ఆ కాలంలో దేశమంతా అరణ్యాలతో నిండి ఉండి ప్రయాణం చేయడం కష్టంగా ఉండేది. దక్షిణ హిందూ దేశంలోని అడవుల్లో వాతాపి ఇల్వలుడు అనే ఇద్దరు భయంకరమైన రాక్షసులు అన్నదమ్ములు మనుషులను చంపి తింటూ ఉండేవారు. కానీ ఆ చంపి తినే పద్ధతి విచిత్రంగా ఉండేది. ఇల్వలుని తమ్ముడు వాతాపికి కామరూప విద్య అనగా కోరిన రూపం పొందే విద్య తెలుసు. అలాగే ఇల్వలునికి మృత సంజీవిని విద్య అనగా చనిపోయిన వారిని బ్రతికించే విద్య తెలుసు. ఇల్వలుడు బ్రాహ్మణ వేషం ధరించి అరణ్యంలో వచ్చే బ్రాహ్మణులను తన తండ్రి శ్రద్ధ కర్మని వచ్చిన బ్రాహ్మణులను భోక్తగా రమ్మనేవాడు. త్రేతాయుగ ఆచారం ప్రకారం బ్రాహ్మణులు కూడా శ్రాద్ధకు మాంసం వండాలి. ఇక వచ్చిన వారిని స్నానం చేసి విశ్రాంతి తీసుకోమని వాతాపి మేకగా మారిపోయేవాడు. ఇల్వలుడు మేకను చంపి వంట చేసి వచ్చిన వారికి వడ్డించేవాడు. భోజనం ముగించిన తర్వాత వారు పీటల మీద నుంచి లేచే సమయంలో ఇల్వలుడు వారి ముందుకొచ్చి వాతాపి బయటికి రా అని పిలిచేవాడు. వెంటనే వాతాపి వారి పొట్టల నుండి ప్రాణం పోసుకుని వారి పొట్టలు చీల్చుకుని బయటకు వచ్చేసేవాడు. అతిథులు మరణించగానే వారి శరీరాన్ని వీరిద్దరూ తినేవారు. కొంతకాలానికి ఈ విషయం తెలిసిన మునులందరూ అగస్త్యుల మహర్షిని శరణు కోరారు. అగస్త్య మహర్షి మహాజ్ఞాని, మంత్రశక్తులతో మహాసముద్రాలను పర్వతాలను కూడా శాసించగలిగేవాడు. వెంటనే అగస్త్యుల వారు వాతాపి ఇల్వలుల స్థానానికి వచ్చారు. మహర్షిని చూడగానే యథాప్రకారం వాతాపి మేకగా మారి ఇల్వలుడు ఆ మేకను చంపి అగస్త్యుల వారికి వండి వడ్డించాడు. మహర్షుల వారు మంత్రశక్తితో తినే ఆహారాన్ని మంత్రిస్తూ తినసాగారు. భోజనమయ్యాక ఎడం చేత్తో పొట్ట మీద రాస్తూ వాతాపి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనుకున్నాడు. ఇల్వలుడు యథాప్రకారం వాతాపి బయటకు రా అన్నాడు. ఎంతసేపటికి వాతాపి బయటికి రాకపోయేసరికి ఇల్వలుడికి భయం వేసింది. అగస్త్యుల వారు, ఏ వాతాపిని పిలుస్తున్నావు నాయనా? నీ తమ్ముడు అయితే నా పొట్టలో జీర్ణమైపోయాడు అన్నాడు. వెంటనే ఇల్వలునికి అర్థమై రాక్షస రూపాన్ని పొంది అగస్త్యుల వారి ముందుకు రాగా ఆయన తన తపోశక్తితో ఉగ్రంగా చూసి ఇల్వలుని భస్మం చేశాడు. అందుకే పెద్దలు పిల్లలకు భోజనం పెట్టి వాతాపి జీర్ణం అంటారు. అంటే ఎలాంటి ఆహారమైనా జీర్ణమైపోవాలని అర్థం. నమస్కారం.